జోహార్ మావో ఉపాధ్యాయులు. సిపిఐఎంఎల్ ఆవిర్భావ దినోత్సవం. సిపిఐఎంఎల్ ఆవిర్భావ దినోత్సవం. CPIML mass line. CPIML. జోహార్ మావో మహోపాధ్యాయులకు. జోహార్ మావో మహోపాధ్యాయులకు. కామ్రేడ్ లెనిన్. జోహార్ కామ్రేడ్ లెనిన్కు. 29లో సిపిఐఎంఎల్ పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నక్సల్బరీ మూవ్మెంట్ని ఈ జిల్లాలో కాదు, ఈ ప్రాంతంలో కాదు, మొత్తం దేశమంతటా కూడా నక్సలైట్లు అని అంటే నక్సల్బరీ గ్రామంలో ఏర్పడ్డటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా జరిగినటువంటి సాయుధ పోరాట స్ఫూర్తితో ఎంఎల్ పార్టీ గ్రూపుగా ఏర్పడి దేశవ్యాప్తంగా నక్సలైట్లన్నా, నక్సలైట్లన్నా, నక్సల్బరీ అన్నా ఈ దేశంలో సిపిఐఎంఎల్ పార్టీ అనేటటువంటి ఆవిర్భావం ఆ రోజు పుట్టిందనేటటువంటి విషయాన్ని మరోసారి ఈ ప్రపంచానికి తెలియజేస్తున్నాం. ఈ దేశంలో కామ్రేడ్ లెనిన్ పుట్టినరోజు సందర్భంగా, ఏప్రిల్ 22 సందర్భంగా మొత్తం ఈ దేశ ప్రజలకు ఒక విముక్తి మార్గాన్ని చూపించినటువంటి కామ్రేడ్ లెనిన్ను స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ పార్టీ ఆవిర్భవించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో, రాష్ట్రంలో సాయుధ పోరాటాలే కాదు, ప్రజా ఉద్యమాలు, సాంస్కృతిక ఉద్యమాలు, విద్యార్థి రైతాంగ ఉద్యమాలు, అనేక పోరాటాలు కామ్రేడ్ లెనిన్ వంటి విప్లవోద్యమం రేపు రానున్న పోరాటంలో ప్రజాక్షేత్రంలో మాస్ లైన్ మూవ్మెంట్ నిర్మించి మొత్తం లెనిన్కి ఒక నిజమైన నివాళి, లెనిన్ మార్గంలో నడిచి లెనిన్కి ఒక లెనిన్ ఆదర్శప్రాయంగా తీసుకొని ఆయన వారసులుగా మేము ముందుకు పోవటానికి ఈరోజు లెనిన్ పుట్టినరోజు సందర్భంగా ఎర్ర జెండాను ఎగరేస్తున్నాం. సుత్తి కొడవలి జెండాను ఎగరేసి ఆయనకు నివాళులు అర్పించడమే కాదు, ఆయన మార్గంలో మాస్ లైన్లో, పెద్ద మాస్ లైన్లో ప్రజా ఉద్యమం నిర్మిస్తామని శపథం పూనుతా ఉన్నాం.